హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి రౌడీల బారి నుండి వసుధారాని కాపాడుతారు. ఇంతలో ఒక రౌడీ రిషిని కొట్టబోతూ ఉంటే వసుధార అడ్డు వెళ్తుంది. వసుధార తలకి బలమైన గాయం తగిలి స్పృహ కోల్పోతుంది వసుధార. రిషి హుటాహుటిన ఆటోలో తన ఇంటికి తీసుకుని వెళ్తారు. రిషిని ఇక్కడ కొత్తగా చూపెడుతున్నారు. రిషి పేరు రిషి కాదు, రంగా. తనకి ఒక కుటుంబం ఉంటుంది. తన ఫ్రెండు బుజ్జి, తన మరదలు పేరు సరోజ, తన నాయనమ్మ, అలా తన కుటుంబాన్ని మనకి పరిచయం చేస్తారు. ఇక రిషి పేరు కూడా రంగా అవడంతో అసలు అసలైన రిషినా లేకపోతే రంగా అనే వ్యక్తి కూడా ఉన్నారా అన్న డౌటు వస్తుంది. రిషి తన ఇంటికి వసుధారాన్ని తీసుకువచ్చి డాక్టర్తో ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. డాక్టర్ కొన్ని గంటల తరువాత తనకి మెలకు వస్తుంది అని చెప్పడంతో ఇక తనకి కావలసిన మందులన్నీ తేవడానికి ఇక తన ఫ్రెండ్ అయిన బుజ్జికి చిట్టి ఇస్తారు రిషి. ఇక వసుధార రిషి రిషి అని కలవరిస్తూ ఉంటుంది. ఇదేంటి రిషి అని కలవరిస్తుంది, రిషి ఎవరు అని అనుకుంటూ ఉంటారు రిషి. ఇక తన మరదలు సరోజ రిషిని ప్రేమిస్తూ ఉంటుంది. ఇక ఎవరు ఆడవారైనా దగ్గర ఉంటే భయపడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉంది, గుండ్రని ముఖం, పెద్ద కళ్ళు, అందమైన రూపం, చందమామలా ఉంది. అమ్మో, మా బావ రంగాకి తిన్ని దగ్గర చేస్తే అమ్మో నేను దగ్గర చేయనివ్వను, దూరంగానే ఉంచుతాను. బావా ఈ అమ్మాయిని నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు అని అంటుంది సరోజ. ఇక రిషి తనకి మెలకు వచ్చేటట్టుంది. అసలు రిషి రిషి అంటుందేంటి అని చెప్పి అనేలోపు వసుధారాకి మెలకు వస్తుంది. రిషి కళ్ళకెదురుగా కనిపిస్తారు. సంతోషంగా రిషి సార్, రిషి సార్ అని అంటూ ఉంటుంది. ఇదేంటి నన్ను రిషి సార్ అంటుంది, ఇప్పుడు నేను రిషిని కాదు అంటే మళ్ళీ తను బాధపడుతుందేమో అని చెప్పి రిషి అనుకుంటారు. ఇక రిషి వాళ్ళ నాయనమ్మ అంటుంది, తనకి బలమైన గాయం తగిలింది కదా, అందుకే తను తన వాళ్ళని మర్చిపోయిందేమో, రిషి రిషి అని నిన్నంటుంది అని అంటారు. అవునానమ్మా, కరెక్ట్గా చెప్పావు, ఇప్పుడు తనని మనం ఇబ్బంది పెట్టకూడదు. మేడం మీకు ఏదైనా కావాలా అని అంటారు. రిషి సార్, మిమ్మల్ని చూస్తానని అనుకోలేదు, కానీ నా మనసు మాత్రం మీరు కనపడతారని అనుకున్నాను. దేవుడు దేవుడు నిజంగా నా ముందు ప్రత్యక్షమైతే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంది అని అంటుంది వసుధార. అమ్మో, ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది, అసలు ఈ అమ్మాయికి బావకి ఏదైనా సంబంధం ఉందా? అయినా బావ పేరు రంగా, ఈ అమ్మాయి ఏమో రిషి అంటుంది. ఓ మేడం, మా బావ పేరు రిషి కాదు, రంగా మా బావ అని అంటుంది సరోజ.
కాదు నా రిషి సార్ అనగానే ఇక మనసులో అనుకుంటారు రిషి, ఈ అమ్మాయికి ఖచ్చితంగా వెనకాల దెబ్బ తగిలింది కదా, అందుకే ఇలా మాట్లాడుతుంది, తన్ని ఇబ్బంది పెట్టకూడదు, సరోజా నువ్వురా అని చెప్పి పక్కకి తీసుకుని వెళ్తారు. ఏంటి బావా నా రిషి సార్ నా రిషి అని అంటుంది, ఏంటి ఆ మేడం అలా అంటున్నారు అనగానే ఆ మేడం పాపం రౌడీలు అంతా చుట్టుముడితే దెబ్బ తగిలితే అలాగే అంటారు, ఇప్పుడు తనని ఇబ్బంది పెట్టద్దు, ఇబ్బంది పెడితే శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది, అందుకే త్వరగా తన దెబ్బ తగ్గి తను మామూలు మనిషి అయ్యేదాకా మనం ఏమీ అనకూడదు, నేనే రిషినని ఒప్పుకుంటాను అని అంటారు రిషి. బావా నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ ఆ అమ్మాయి మీదే నమ్మకం లేదు, ఎందుకంటే ఎంత అందంగా ఉందో చూడు, ఆ మాటలు కూడా ఎంత చక్కగా మాట్లాడుతుంది, మనమా చదువు అంతంత మాత్రమే, ఆ మేడం పెద్ద టీచర్లా ఉంది కదా అని అంటుంది సరోజ. అవును, ఆ మేడంని చూస్తుంటే చాలా పెద్ద టీచర్లా ఉంది, తన దగ్గర నేను చదువు నేర్చుకోవాలి అని అంటారు రిషి. అదేం కుదరదు బావా అని అంటుంది సరోజ. ఇంతలో ఇక పాపం వసుధార రిషిని చూస్తూ, రిషి సార్ ఏంటి రిషి సార్ వెళ్ళిపోతున్నారు, ఈ వసుధారాని మర్చిపోయారా అని అంటుంది పాపం వసుధార. ఇక రిషి పరుగు పరుగున వస్తారు. మేడం గారు మీ పేరు వసుధారానా అని అడగగానే వసుధారాకి డౌట్ వస్తుంది. ఏంటి రిషి సార్ నన్ను గుర్తుపట్టడం లేదు, అలాగే ఇక్కడ ఉంటున్నారేంటి, రిషి సార్కి డిపిఎస్డి కాలేజ్ ఉంది, అలాగే నాన్న ఉన్నారు, భార్యను ఉన్నాను, మరి వీరెవ్వరి దగ్గర లేకుండా ఇక్కడ ఉండడమేంటి, నన్ను చూసినా గుర్తుపట్టకపోవడమేంటి, నా పేరు వసుధార అని అనడమేంటి, ఏంటి రిషి సార్ ఏమైంది మీకు, నన్ను గుర్తుపట్టకుండా మేడం గారు అంటున్నారేంటి, పొగరు అనటం లేదేంటి అని అంటుంది వసుధార. ఇక రిషి అయోమయంగా చూస్తూ ఇక సరోజాకి సైగ చేస్తారు. సరే బావా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ నాయనమ్మ, నాన్న రంగా, పాపం ఈ అమ్మాయికి బలంగా దెబ్బ తగిలింది, అందుకే తను ఏంటి అన్నది తను చెప్పలేకపోతుంది. డాక్టర్ గారు ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దన్నారు కదా, తనకు కావాల్సింది ఏమైనా అడిగితే నేను వంట చేస్తాను అని అంటారు వాళ్ళ నాయనమ్మ. సరే నాయనమ్మ, మేడం గారు మీరు ఫ్రెష్ అవ్వగలరా అని అంటారు ఇక Rishi. Okay Rishi sir, fresh అవుతాను, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాము అని అంటుంది వసుధార. సరే మేడం గారు, మీరు జాగ్రత్తగా ఇక్కడ దగ్గరలో ఉన్న బాత్రూమ్కి వెళ్ళండి అని చెప్పి తన మరదల్ని పిలుస్తారు. బావా నేను ఈ మేడం దగ్గర ఉంటాలే, నువ్వు వెళ్ళు అనగానే ఇక రిషి బయటికి వస్తారు. ఏంటి మేడం గారు నన్ను రిషి అంటున్నారు, ఇక్కడ ఉన్నారేంటి అంటున్నారు. అసలు ఈ మేడంకి పాపం బలమైన గాయం వల్ల పాపం మతిస్థిమితం కొంచెం తప్పినట్టుంది. 2 రోజులు ఈ టాబ్లెట్స్ అన్నీ వేస్తే తను ఎక్కడిది తను ఏంటి అన్నది తనకు తెలుస్తుంది అని అనుకుంటారు రిషి. ఇలా మన రిషిని వేరే ఇంట్లో కొత్తగా చూపెట్టబోతున్నారు. ఇక సరోజ అమ్మ నాన్నని కూడా మనకి చూపిస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, అలాగే వాళ్ళ నాయనమ్మ. ఇటువైపు రిషికి ఎవరూ లేకపోవడంతో తన మేనమామ మేనత్త ఇంట్లోనే ఇక ఉంటున్నట్టు మనకి చూపిస్తూ ఉంటారు. రిషి రిషి అని పిలుస్తారు వాళ్ళ మామయ్య. మామయ్య ఏం కావాలి అని అడుగుతారు రిషి. నువ్వు ఎవరో అమ్మాయిని తీసుకుని వచ్చావంట కదా, ఏమైంది అని అడుగుతారు. జరిగిందంతా చెప్తాడు రిషి. తను ఎవరు, అసలు ఎక్కడి నుండి వచ్చారు, తనకి ఎందుకు రౌడీలు వెంబడించారు అన్నది తెలుసుకొని ఇక తనకి గాయం తగ్గాక వాళ్ళింటికి జాగ్రత్తగా పంపించాలి అని అంటారు. సరే మామయ్య, అదే పనిలో ఉన్నాను అని అంటారు రిషి. ఇంతలో తన అత్త వస్తుంది. ఆ, ఇది అనాథ సత్రం కదా, అందుకే దెబ్బలు తగిలిన వాళ్ళకి మతిమరుపున్న వాళ్ళకి ఈ సత్రంలో చోటు పెట్టేశారు. ఏంటండి అసలు ఉన్న దరిద్రాన్నే ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాము, ఇప్పుడు ఇంకొక దరిద్రమా అనగానే ఇంతలో వాళ్ళ నాయనమ్మ వస్తుంది. ఏ కాత్యాయని, ఏం మాట్లాడుతున్నావు? మన ఇల్లు ఒకప్పుడు సహాయం చేసే ఇల్లు, అలాగే సహాయం చేస్తాము. ఇప్పుడు నీకొచ్చిన బాధేంటి? నా భర్త సంపాదించిన ఆస్తితోనే కదా మనం బ్రతుకుతున్నాము అనగానే, అత్తయ్య గారు మీరేమో ఈ చేత్తో దానం చేస్తారు, ఈయనేమో ఆ చేత్తో దానం చేస్తారు. నా కూతురేమో ముక్కు ముఖం తెలియని వాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కనీసం గతం కూడా తెలియని ఒక అనామకుణ్ణి ప్రేమిస్తున్నాను అంటుంది. ఇదంతా మీకు నచ్చుతుందేమో, నాకు నచ్చదు అని అంటుంది కొత్తగా చూపించిన సరోజ వాళ్ళ అమ్మగారు. ఇక రిషి అక్కడి నుండి వెళ్ళిపోతారు. వసుధార ఫ్రెష్ అయి ఇక తన రూంలోకి వస్తుంది. మేడం గారు, గాయం ఎలా ఉంది, ఇప్పుడు కొంచెం పర్వాలేదా అని అంటుంది సరోజ. నీ పేరు సరోజానా అని అడగగానే, అవును, మీ పేరు వసుధార, చాలా బాగుంది. ఇంతకీ మీ పేరు గుర్తుంది కదా, మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీ అడ్రస్ చెప్పండి, మా బావ మిమ్మల్ని డ్రాప్ చేస్తాడు అనగానే, వీళ్ళు నన్ను ఇక్కడి నుండి పంపించేయాలనుకుంటున్నారా ఏంటి రిషి సార్, నాతో మీరు ఆటలాడుతున్నారన్నమాట. ఈ వసుధారాని మీరు ఏడిపించలేరులే అని అనుకుంటుంది వసుధార. నేను కాఫీ తాగుతాను అనగానే, సరే మేడం, మీకేం కావాలన్నా ముఖమాటం లేకుండా నన్ను అడగండి, మా బావ నాకు మిమ్మల్ని అప్పగించారు, జాగ్రత్తగా మీ ఇంటికి మా బావ పంపించేయాలంటే నాకు మాట రాకూడదు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక సరోజ వైపు చూస్తూ, రిషి సార్, ఇది కల నిజమా? మిమ్మల్ని చూడ్డమేంటి, మీరు మీ ఇంటికి తీసుకురావడం ఏంటి, అసలు ఈ ఇంట్లో మీరు ఎందుకున్నారు, మీ గురించి వీళ్ళకి తెలుసా, అసలు మీరు నన్నేంటి గుర్తుపట్టలేకపోతున్నారు? ఒకవేళ రిషి సార్ జరిగిందంతా మర్చిపోయి ఈ కుటుంబానికి దగ్గరయ్యారా, అందుకే నన్ను చూడగానే అసలు ఎవరు అని తెలియకుండా చూస్తున్నారా? అంటే రిషి సార్కి ఇప్పుడు గతమేమీ గుర్తులేదా? ఒకవేళ గుర్తు ఉంటే ఖచ్చితంగా డిబిఎస్టి కాలేజీకి వచ్చేవారు కదా.
అలా రాలేదు, నన్ను గుర్తుపట్టలేదు. కనీసం ఈ ఇంట్లో వాళ్ళతో ఇంత బంధం ఏర్పరచుకున్న రిషి సార్ నిజంగా ఈ ఇంటి వారసుడేనా? కాదు కదా, వీళ్ళు కూడా తన సొంతంలాగా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది? ఆ రోజు రిషి సార్ని గాయపరిచి తీసుకువెళ్ళిపోయారని చెప్పి నాన్నగారు చెప్పారు. మరి రిషి సార్ ఇక్కడ బానే ఉన్నారు, కానీ నన్ను గుర్తుపట్టడం లేదు. అంటే ఏదో జరిగింది. అది తెలుసుకోవాలంటే నేను ఇక్కడే ఉండాలి. ఇప్పుడు నాకు అన్నీ తెలుసని తెలిస్తే ఖచ్చితంగా నా ఇంటి దగ్గర నాకు డ్రాప్ చేస్తారు. అలా జరగకూడదు. రిషి సార్ వెనకాల ఏం జరిగింది? ఆ రోజు నుండి రిషి సార్ ఎక్కడ ఉన్నారు? రిషి సార్ వీళ్ళింట్లో ఉండడానికి కారణమేంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే నాకు కూడా ఏది గుర్తులేనట్టు ఉండాలి. నా ఇంటి అడ్రస్ చెప్పలేని పరిస్థితిలో ఉండాలి. నా రిషి సార్కి నేను దగ్గరవ్వాలి. అసలు ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలి. అప్పటిదాకా ఈ వసుధార రిషి సార్ ఇంట్లోనే ఉంటుంది, రిషి సార్ దగ్గరే ఉంటుంది. అబ్బా, వినడానికి అలాగే నా మనసుకి ఎంత ఆనందంగా ఉందో అని అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, ఆ వసుధార చచ్చిపోయింది తెలుసా అనగానే, ఏంటి నాన్నా అలా మాట్లాడతావేంటి? వసుధార చచ్చిపోవడం ఏంటి? వసుధార రిషిని తేవడానికి వెళ్తాననింది, వెళ్ళింది కదా. ఎలాగూ రిషి బ్రతికిలేడు కాబట్టి తీసుకురాలేదు, అది కూడా అక్కడే ఉంటుంది. అలా అని నువ్వు చచ్చిపోయావని అంటున్నావా అనగానే, లేదు మమ్మీ, చూసావా నిన్ను పెట్టిన రౌడీలు వసుధారాని గొయ్యి తీసి గోతిలో పాత పెట్టేశారు, నాకు వీడియో కూడా పెట్టారు అని అంటారు శైలేంద్ర. ఏంటి శైలేంద్ర, నువ్వు చెప్తున్నది నిజమా? వసుధారని ఎందుకు చంపావు? తను ఎలాగో రిషి లేకపోతే చచ్చిన శవంతో లెక్కే అని డీబీఎస్టీ కాలేజీని వదిలి వెళ్ళిపోయింది కదా నాన్న, ఇంకా ఎందుకు చంపడం? అనవసరంగా ఇలాంటి పనులన్నీ చేసి తలనొప్పి తెచ్చుకుంటావు. ఆ రాజీవ్ని కూడా చంపినట్టు బిల్డప్ ఇచ్చి ఇక మనుని బయటికి వచ్చేటట్టు చేశావు. ఎందుకు నాన్న నాకు చెప్పకుండా ఇలాంటి పనులు చేస్తావు అని అంటుంది దేవయాని. మమ్మీ, ఇప్పుడు రిషి వసుధార ఇద్దరు చచ్చారు. ఇప్పుడు డీబీఎస్టీ కాలేజీకి నేనే ఎండీని. వసుధార ఎక్కడో బ్రతికే ఉంది, నా కోడలు వస్తుందని బాబాయ్ అంటాడు. అందుకే ఇప్పుడు వసుధార చచ్చిందని వీడియో తీసి పెట్టుకున్నాను, బాబాయ్కి అవకాశం ఇవ్వను అనగానే, ఏమో నువ్వేం చేస్తున్నావో తెలీదు, రేపు డీబీఎస్టీ కాలేజీకి ఎండీగా నువ్వు ఉంటావన్న నమ్మకం నాకు లేదు. మీ నాన్నగారు ఉన్నారు కదా, తను ఏదో ఒకటి చేసి వాళ్ళలోనే ఎవరినో ఒకరిని పెడతారు అనగానే, కుదరదు మమ్మీ, వసుధార పోతూ పోతూ లెటర్ కూడా రాసేసింది, తన తర్వాత ఎవరో అన్నది, అది నేను దాచుకున్నాను. ఇప్పుడు బాబాయ్కి అవకాశం ఉండదులే, నేను బాబాయ్ అలాగే నాన్నగారే ఈ ఇంటి వారసులం, వాళ్ళు ఎలాగో అనుభవించారు, ఇప్పుడు నా వంతు వచ్చింది. వసుధార వచ్చేదాకా నేను ఉంటానని చెప్తాను, నువ్వు కంగారు పడద్దు అని అంటారు శైలేంద్ర.
ఈవినింగ్ అవుతుంది. ఇక వసుధారాకి భోజనం పెడతా ఉంటారు ఇక సరోజ. ఇంతలో ఇక రిషి వస్తారు. సరోజ నువ్వు బయటికి వెళ్ళు అని అంటారు. బావా నేను ఇక్కడే ఉంటాను, తనకి త్వరగా నయం అవ్వాలి కదా అని అంటుంది. సరే నువ్వు వెళ్ళు అని చెప్పి అంటారు. ఇక సరోజ బయటికి వెళ్తుంది. రిషి వసుధార దగ్గరికి వస్తారు. రిషి సార్, మిమ్మల్ని చూస్తేనే నాకు ఆకలి కావటం లేదు. నా రిషి సార్ దగ్గరగా నేను ఉన్నాను, ఇది చాలు అని అనుకుంటుంది. ఇక మేడం గారు భోజనం పూర్తిగా తిన్నాక మీతో కొన్ని మాట్లాడాలి అని అంటారు. సార్ మీరు నన్ను మేడం గారు అనద్దు, వసుధారానండి, వసు అని పిలవండి అని అంటుంది. చూడండి మేడం, మీరు బయటవారు, పైగా పెద్ద చదువులు చదివిన టీచర్ అమ్మలా ఉన్నారు. మీలాంటి వారికి నాలాంటి వారు గౌరవం ఇవ్వాలి. నేను ఒక ఆటో వేసుకున్న వ్యక్తిని, మీ రిషి సార్ని కాదు. నా పేరు రంగా అని అంటారు. అబద్ధం, మీరు రంగా కాదు, రిషి సార్. డిబిఎస్టి కాలేజీకి మీరు ఎండి. నన్ను పంతులమ్మ అంటున్నారు, కానీ నాకు చదువు చెప్పిన గురువు మీరే కదా సార్. జగతి మేడం మీరే నన్ను తీర్చిదిద్దారు. అలాంటి మీకు చదువు రాని వాళ్ళు అన్నమాట చాలా తప్పు సార్ అని అంటుంది. చూడండి మేడం, మీ ఇంటి అడ్రస్సు, మీ వారి ఫోన్ నెంబర్లు ఎవరి అయినా ఇచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేసి మిమ్మల్ని తీసుకువెళ్ళమంటాను. ఎందుకంటే అయిన వారికి దూరమైతే ఎంత బాధగా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు అని అంటారు. మీకేమైంది అని అడుగుతుంది. ఏమవడం కాదు, ఈ ఇల్లు నా ఆస్తి, ఈ ఇంట్లో వారు నాకు ప్రాణంతో సమానం, నా ప్రాణం పోసిన దాతలు వీరు. వీళ్ళందరూ నాకు సొంతం కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. నేను కూడా మీలా ఎవ్వరూ లేని బాటసారిని. ఈ ఇంట్లో నాకు చోటు ఇచ్చారు. నేను ఎవరు అన్నది వీళ్ళకి అవసరం లేదు, కానీ నన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. అందుకే అయిన వాళ్ళకి దూరమైన మన కష్టంలో తోడైన వారే అయిన వారు అనుకోవాలని అనుకుంటున్నాను. అందుకే మీకు నాలాంటి పరిస్థితి రాకూడదు. అందుకే మీరు ఎవరు అని చెప్తే మిమ్మల్ని జాగ్రత్తగా మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. అలాగే మీకు ఏదైనా సమస్య ఉంటే నాతో చెప్పండి మేడం. ఎందుకంటే మీ వెనకాల 10 మంది రౌడీలు ఉన్నారు అంటే మీరు చాలా ప్రమాదంలో ఉన్నారని నాకు అర్థమవుతుంది. అసలు ఆ రౌడీలు మిమ్మల్ని ఎందుకు చంపాలని చూశారు, అసలు మీరు ఎవరు అన్నది చెప్తే నిజంగా ఒక సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అనగానే, రిషి సార్ మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు, కానీ మీరు గతం మర్చిపోయి ఈ ఇంట్లో ఉన్నారని నాకు అర్థమైంది. అంటే ఇప్పుడు మీరెవరు అన్నది మీకు నేను తెలియచేయాలి అంటే నేను ఇక్కడే ఉండాలి. ఇక్కడే ఉండాలి అంటే నా ఇంటి అడ్రస్ చెప్పకూడదు. నేను కూడా మీలాగే నాకేమీ గుర్తులేనట్టే కొన్ని రోజులు నాకు కూడా ఏమీ గుర్తు లేకున్నట్టు మీ దగ్గర నటిస్తాను అంతే. ఇప్పుడు వసుధార రిషిధార అయింది అంటే రిషిని చేరుకుంది. ఈ ఆనందంలో నేను మళ్ళీ మీకు దూరం అవుతానా సార్ అని అనుకుంటుంది మనసులో వసుధార. తెల్లగా తెల్లవారుతుంది. డిబిఎస్టి కాలేజీకి వస్తారు ఇక శైలేంద్ర, దేవయాని, అలాగే ఇక ఫణీంద్ర, అనుపమ, ఇక మహేంద్ర, మను వాళ్ళు కూడా డిబిఎస్టి కాలేజీకి చేరుకుంటారు. ఇక దేవయాని అంటుంది, ఏవండి వసుధార రిషి కోసం వెళ్ళిపోయింది, కానీ ఈ డిబిఎస్టి పరిస్థితి ఇలా అవుతుందని అనుకోలేదు. అందుకే ఈ డిబిఎస్టి కాలేజీకి శాశ్వతమైన పరిష్కారం కావాలి అనగానే, అంటే దేవయాని శాశ్వతమైన పరిష్కారం అంటే నువ్వు ఏం ఆలోచించావు అనగానే, ఇంకేంటి ఆలోచించేది, మన శైలేంద్ర ఇకపై ఎండీగా ఉంటారు, అప్పుడు ఈ కాలేజీని వదిలి ఎవరు వెళ్ళరు అనగానే పక్క పక్క నవ్వుతూ ఉంటారు ఇక మహేంద్ర. మహేంద్ర ఎందుకు నవ్వుతున్నావు? నీ కొడుకు నీ కోడలు రిషి వసుధార లేరు, ఇప్పుడు శైలేంద్రనే కదా బాధ్యత తీసుకోవాలి, మరి నువ్వెందుకు వెటకారంగా నవ్వుతున్నావు అని అంటుంది దేవయాని. వదినగారు ఇది వారసత్వం కాదు, ఆ చైర్లో కూర్చోవాలి అంటే మన ఇష్టమైన వారు కూర్చోవడానికి వీల్లేదు, కానీ శైలేంద్ర సమర్థుడైతే రిషి వసుధార ఎందుకు కూర్చుంటారు? జగతి తర్వాత శైలేంద్రనే కూర్చోవాలి కదా, మరి రిషి ఎందుకు డిబిఎస్టి కాలేజీ ఎండీ అయ్యారు? రిషి తర్వాత వసుధారనే ఎందుకయింది? శైలేంద్రని ఎందుకు చేయలేకపోతున్నారు? అన్నయ్య వదినికి అర్థమయ్యేటట్టు మీరైనా చెప్పండి, నేను చెప్తాను అనగానే, మహేంద్ర నాకన్నీ తెలుసు, డిబిఎస్టి కాలేజీకి ఆపద్ధర్మ ఎండీగా ఒకరు ఉండాలని వసుధార లెటర్ రాసి ఇచ్చింది, ఆ లెటర్ నా చేతిలో ఉంది అని చెప్పి అంటారు ఫణీంద్ర. ఫణీంద్ర మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇటువైపు శైలేంద్ర, దేవయాని. డాడీ వసుధార లెటర్ అనగానే, అయ్యో నువ్వే తీసుకొచ్చావంట కదా, ధరణి నాకిచ్చింది. ఇక డిబిఎస్టి కాలేజీకి రిషిని తీసుకురావాలని వెళ్ళిన వసుధార రాసిన లెటర్ ఏంటో తెలుసా? ఈ ఆపద్ధర్మ ఎండీగా ఉండబోయే హక్కు అధికారం మనోకే ఉందని. మను, ఈరోజు నుండి వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పటిదాకా డిబిఎస్టి కాలేజ్ ఎండీగా నువ్వే ఉండబోతున్నావు అని అంటారు ఫణీంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక శైలేంద్ర, దేవయాని, ఇక మను, అలాగే మహేంద్ర, ఇటువైపు అనుపమ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.